అందరికీ నమస్కారం సంవత్సరం జూన్ మాసం ఇరవై ఎనిమిదవ తేదీ శనివారం రోజున తులరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు పురుష వశీకరణం చెయ్యి ఇంటి సమస్యలు గాని శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే గారు పూజలు చేసి మీ యొక్క సమస్యలను నమ్మకంతో ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కరించుల రాశి వారు అనుకున్న దాన్ని సాధిస్తారు మానసికంగా దృఢంగా ఉంటారు ఆత్మవిశ్వాసంతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు కొత్త వస్తువులను కొనుగోలు చేస్తారు ఎప్పటికప్పుడు నూతన పద్ధతులను తెలుసుకుని అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు వ్యాపారంలో మిశ్రమ ఫలితాలను సాధిస్తారు అదేవిధంగా ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది మన పక్కనే ఉంటూ ఇబ్బంది పెట్టే వారు ఏర్పడవచ్చు జాగ్రత్త వహించాలి విజ్ఞాన పరంగా ఎదుగుతారు ముఖ్యమైనటువంటి విషయాలలో ఓర్పుతో వ్యవహరిస్తారు వృత్తి వ్యాపారంలో లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి స్థిరమైనటువంటి ఆలోచనలు మంచి ఫలితాన్ని చేకూరుస్తాయి ప్రారంభించినటువంటి పనులు వెంటనే పూర్తి చేస్తారు ఆశించినటువంటి ఫలితాల కన్నా మేలైనటువంటి ఫలితాలను అందుకుంటారు మీ యొక్క రంగాలలో మీదే పై చేయిగా నిలుస్తుంది విశేషమైనటువంటి ఆర్థిక ఫలితాలు సిద్ధిస్తాయి ఊహించినటువంటి దానికన్నా ఎక్కువ ఫలితాన్ని సాధిస్తారు ఇంట్లో సంతోషం ఏర్పడుతుంది ఆర్థికంగా వృద్ధి చెందుతారు ఆస్తిని వృద్ధి చేస్తారు కొన్ని వ్యవహారాలలో ధైర్యంగా వ్యవహరిస్తారు ఉద్యోగంపై అధికారులతో జాగ్రత్త వహిస్తారు కుటుంబ సభ్యులతో అనుకూలత ఏర్పడుతుంది ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి సమాజంలో కీర్తిని గడిస్తారు మీరు కోరుకున్నది ప్రయత్నపూర్వకంగా పూర్వకంగా లభ్యమవు వ్యాపార లాభాలు ఏర్పడిన శత్రువులను దూరం చేసుకుంటారు మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి అధికారుల సహాయ సహకారాలు అందిన బంధుమిత్రులతో అనుకూలత ఏర్పడుతుంది స్థిరాస్తి కొనుగోలు వ్యవహారాలు లభిస్తాయి ఉద్యోగ వ్యాపారంలో అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు మీ యొక్క లక్ష్యం నెరవేరుతుంది తెలివితేటలతో అదృష్ట ఫలితాలను అందుకుంటారు మీలోని విశ్వాసం మిమ్మల్ని విజేతలుగా నిలుపుతుంది ఉద్యోగంలో మేలు చేకూరుతుంది ఒక శుభవార్తను వింటారు అనారోగ్య సమస్యల తొలగిన జాగ్రత్త వహిస్తారు బుద్ధి బలం విశేషంగా పనిచేస్తుంది అందరినీ సంభావనతో చూడటం వల్ల మేలు చేకూరుతుంది సమాజంలో గౌరవ మర్యాదలు పెరిగిన ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది మీ యొక్క రంగాలలో విజయ సిద్ధి ఏర్పడుతుంది ఒక విషయంలో సంతోషం ఏర్పడుతుంది ఆత్మవిశ్వాసంతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు కీలక వ్యవహారాలలో నిదానమే ప్రధానం అన్న విషయాన్ని దృష్టిలో ఉంచు ముందుకు సాగుతారు అభివృద్ధి కోసం చేసే ఆలోచనలను ఆచరణలో పెట్టి సత్ఫలితాలను సాధిస్తారు అపారమైనటువంటి అనుభవంతో లాభాలను అందుకుంటారు తోటి వారి నుంచి సహాయ సహకారాలు అందిన మిమ్మల్ని అభిమానించే వారు పెరుగు సమయాన్ని అభివృద్ధి కోసం వినియోగిస్తారు శ్రమ పెరగకుండా చూసుకుంటారు సమయానుకూలంగా ముందుకు సాగుతారు కొందరు ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి అప్రమత్తంగా मुंक सात సామరస్య ధోరణితో వ్యవహరిస్తే శుభ ఫలితాలు అందున మానసికంగా దృఢంగా ఉంటారు మీ యొక్క రంగాలలో జాగ్రత్త అవసరం బంధుమిత్రుల సహకారం ఏర్పడుతుంది అధికారులతో ఆచితూచి వ్యవహరిస్తారు సమస్యల తెలుగున నిర్ణయాలను తీసుకుంటారు మనోవిచారం తెలుగున ఆటంకాల తెలుగున ఖర్చుల తెలుగున అనారోగ్యం తెలుగున ప్రారంభించినటువంటి పనుల్లో అనుకూలత ఏర్పడుతుంది శ్రమ తగ్గుతుంది తొందరపాటుతో ఎటువంటి నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్త వహిస్తారు సమాజంలో పేరు ప్రతిష్టలు పెరిగిన ఆర్థిక అనుకూలత ఏర్పడుతుంది ఇబ్బందుల నుంచి బయటపడతారు అనవసరమైనటువంటి విషయాలను పెద్దవి చేసి చూడడం సరికాదు ప్రగతిని సాధిస్తారు లావాదేవీలలో సొంత నిర్ణయాలు మేలు చేస్తాయి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది కీలక విషయాలలో నిపుణులను సంప్రదిస్తారు ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అవసరం ప్రశాంతంగా ఆలోచిస్తే మేలు చేకూరుతుంది శుభకాలం చెప్పవచ్చు మంచి పనులు చేపడతారు ఉద్యోగంలో మేలు చేకూరుతుంది మీ యొక్క బుద్ధిబలంతో కీలక సమస్య కుటుంబ సభ్యులతో శుభ కార్యక్రమాల విషయంపై చర్చలు జరుగును ఆదాయ మార్గాలు పెరిగిన నూతన వ్యాపార విస్తరణ ప్రయత్నాలను ఫలిస్తాయి చేపట్టినటువంటి పనుల్లో సకాలంలో పూర్తి చేస్తారు ఉద్యోగాలలో అనుకూలత ఏర్పడుతుంది నిరుద్యోగులకు శుభవార్తలు అందిన కొన్ని వ్యవహారాలలో ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగి సమస్యలను పరిష్కరిస్తారు ఆకస్మిక ధన ప్రాప్తి కలదు దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు చేపట్టినటువంటి పనులు సమయానికి పూర్తి చేస్తారు ప్రతి వ్యాపారంలో భాగస్వామితో వివాదాలను పరిష్కరిస్తారు ఉద్యోగాలలో ఆశించినటువంటి హోదాలు ఏర్పడిన ప్రముఖుల నుంచి శుభవార్తల అందిన ఆర్థిక స్థితి గతం కంటే మెరుగుపడుతుంది సన్నిహితులతో సఖ్యతగా వ్యవహరిస్తారు ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో ప్రయత్నకారీ సిద్ధి ఏర్పడుతుంది నూతన వాహనాలు ఏర్పడిన వ్యాపారం ఆశాజనకంగా సాగిన ఉద్యోగాలలో ఒత్తిళ్లను అధిగమిస్తారు ఆధ్యాత్మిక విషయాలపై దృష్టిని కేంద్రీకరిస్తారు చేపట్టినటువంటి పనులు సకాల పూర్తి చేస్తారు మానసికంగా దృఢంగా ఉంటారు గృహమున గందరగోళ పరిస్థితుల తెలుగున ఉద్యోగమున అదనపు బాధ్యతల తెలుగున సంతాన విద్యా విషయాలపై అనుకూలత ఏర్పడుతుంది పాత్ర ఉద్యోగాలలో అదనపు పని భారం నుంచి శ్రమ తగ్గుతుంది చేపట్టినటువంటి పనుల్లో అనుకూలత ఏర్పడుతుంది అనారోగ్య సమస్యల తెలుగున మాట పట్టింపుల తెలుగును వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది విలువైనటువంటి వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు నూతన పద్ధతులను అవలంబి అదే విధంగా పురోగతిని సాధిస్తారు అధికారులతో చర్చలు ఫలిస్తాయి వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది కీర్తిని గడిస్తారు కుంభరాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూసారు కదండి ఈ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాము